ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఈ సామెత వినని వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మనకి గుచ్చుకున్న ముళ్ళుని ముళ్ళుతో తీస్తామో లేదో తెలియదు, కానీ ఈ మధ్య పేపర్లో వచ్చిన ఒక న్యూస్ని చూసిన తర్వాత ఆ న్యూస్కి మాత్రం ఈ సామెత ఖచ్చితంగా వర్తిస్తుంది అనిపించింది. దోమలు కుట్టడం మూలంగా మలేరియా వస్తుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ శాస్త్రవేత్తలు అదే దోమలతో మనల్ని కుట్టించి మలేరియా నుండి కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు. జలగలతో రక్తం పీల్చేటట్టు చేయడం, చీమలతో గాయాలకి కుట్లు వేయడం లాంటి విచిత్రమైన నివారణ పద్ధతులు చూశాం. కానీ ఇది మాత్రం అన్నిటిలోకి హైలైట్. ఇది చూడగానే అసలు మలేరియా కథ, దాని పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకుందామనే కుతూహలం మాకు కలిగింది. అలాగే మలేరియాకి మనకి కుట్టే దోమకి ఎంత లింక్ ఉందో ఆ రెండిటికి మన దేశంలో ఉన్న సికింద్రాబాద్ నగరానికి కూడా అంతే లింక్ ఉంది. ఆ విషయం మీకు తెలుసా? తెలీదా? అయితే ఇక మొదలు పెట్టాల్సిందే. మలేరియా అనేది Plasmodium అనే పరాన్న జీవి మూలంగా వస్తుంది. ఈ జీవి భూమి మీద 3 కోట్ల సంవత్సరాలకి క్రితమే ఉన్నట్లు మనకు ఆధారాలు దొరికాయి. ఎలాగా? 3 కోట్ల సంవత్సరాల క్రితం ఒక చెట్టు నుంచి వచ్చిన జిగురులో, అంటే బంకలో ఒక దోమ ఇరుక్కుపోతే ఆ దోమ శరీరంలో కూడా ఈ పరాన్నజీవి ఉందంట. అంత పాతదన్నమాట. అలాగే చారిత్రకంగా చూస్తే సుమారు 5000 సంవత్సరాల క్రితందైన ఒక చైనీస్ డాక్యుమెంటులో, 4000 సంవత్సరాల పూర్వపుదైన ఒక మెసొపొటేమియా మట్టి బిళ్ళలో, ట్యాబ్లెట్లో మలేరియాని పోలిన జబ్బుల ప్రస్తావన ఉంది. సాధారణ శక పూర్వం 1333, 1323 మధ్య ఈజిప్టుని పరిపాలించిన Tutenkman అనే రాజు కూడా మలేరియాతో మరణించినట్లు ఆధారాలు దొరికాయి. 2010వ సంవత్సరంలో శాస్త్రవేత్తలు మమ్మీగా చేయబడిన శవాన్ని పరిశీలించినప్పుడు మలేరియా పరాన్నజీవి కనపడింది. అంటే 3300 సంవత్సరాల క్రితమే మలేరియాతో మరణించిన మహానుభావుడీన. ఇక మన దేశం దగ్గరికి వస్తే 2600 సంవత్సరాల క్రితపుదైన కొన్ని రాత ప్రతులలో ఈ జబ్బు గురించి ప్రస్తావించారు. ఇవన్నీ కాదండి, ప్రపంచాన్నే జయిద్దామని బయలుదేరిన అలెగ్జాండర్ ఆయన చనిపోవడానికి గల అనేక కారణాల్లో మలేరియా కూడా ఒకటని చెప్తారు. అంటే ప్రపంచాన్నే జయిద్దాం అనుకున్నోడు కూడా ఒక దోమ గుచ్చి చచ్చిపోయాడు. What a tragedy. ఈ జబ్బు కవులు, రాజులు, మతాధిపతులు, కళాకారులు అనే భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూసింది, సమానంగా ఫినిష్ చేసింది. అంత సమానత్వం దీనికి. ఇక జబ్బు దగ్గరికి వస్తే ఫాదర్ ఆఫ్ Medicine అని పిలువబడే Hippocrates అనే గ్రీకు వైద్యుడు, తత్వవేత్త, ఆయన రాసిన పుస్తకంలో మొట్టమొదటిసారిగా మలేరియాని మిగతా జ్వరాలతో విడదీశాడు. అంటే అప్పటిదాకా జ్వరాలన్నీ ఒకటే. మలేరియా జ్వరానికి, చలి జ్వరానికి, టైఫాయిడ్ జ్వరానికి, వైరల్ ఫీవర్కి పెద్ద తేడాలు ఉండేవి కాదు.
అలా కలిసిపోయి ఉన్న జ్వరాల్లో నుండి మలేరియాని ఈయన సపరేట్ చేశాడు. ఇది తొలడుగు. ఎందుకంటే జ్వరాల్లో రకాలు ఉంటాయని తెలిస్తేనే కదా మందులు కూడా వేరువేరుగా ఇవ్వగలిగేది. కాబట్టి ఇది ఒక మైల్ స్టోన్. కాకపోతే ఆయన ఇలా విడదీయటం అయితే చేశాడు కానీ మ్యాటర్ ఇంకా ముందుకెళ్ళలేదు. ఎందుకంటే ఈ జబ్బు ఎలా వస్తుందో ఎవరికీ తెలీదు. ఇది కేవలం ఏడాదిలో ఒక సీజన్లోనే ఎక్కువ వస్తుంది. పైగా నీళ్లు ఎక్కువగా నిల్వ ఉండే ప్రదేశంలో ఇంకా ఎక్కువ వస్తుంది. ఇదంతా చూసిన కొంతమంది ఈ నీళ్లలో నుంచి వచ్చే చెడ్డ గాలి మూలంగా ఇది వస్తుందేమో అనుకునేవాళ్ళంట. అసలు పేరు కూడా అలానే పెట్టారు. ఇటాలియన్లో మల్ అంటే చెడ్డ, ఆరియా అంటే గాలి, మలేరియా అంటే చెడ్డగాలి అని. అందుకనే ఇందాక చెప్పినట్టు Hippocrates జబ్బుని ఐడెంటిఫై చేసిన 2000 సంవత్సరాల దాకా మలేరియాకి సరైన మందే లేదు. టైంని ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే కొలంబస్ అమెరికాకి దారి కనిపెట్టిన తర్వాత అక్కడ జనాలను ఉద్ధరించడానికి క్రైస్తవ మిషనరీలు కూడా అమెరికా ఖండానికి వెళ్ళాయి. అలా వెళ్ళిన మిషనరీల్లో అగస్తీనో అనే ఆయన అక్కడున్న కెచువా అనే ఇండిజీనియస్ ప్రజలు, అంటే లోకల్ జనాలు, ఒక రకమైన చెట్టు బెరడుని చలి జ్వరానికి వాడటం చూశాడు. మలేరియా కూడా ఇంచుమించు చలి జ్వరం లాగానే ఉంటుంది కాబట్టి దానికి అది కూడా పనిచేస్తుందేమోనని ఊహించాడు. ఆయన తర్వాత అక్కడికి వెళ్ళిన కొంతమంది మిషనరీలు 17వ శతాబ్దంలో ఈ బెరడుని యూరప్ తీసుకెళ్ళి అక్కడ మలేరియాకి వాడటం, అది కొంత పని చేయడంతో మొట్టమొదటిసారిగా నివారణ అనేది సాధ్యమైంది. కాకపోతే అప్పుడు కూడా మలేరియా అనేది చెడ్డగాలి మూలంగానే వస్తుంది అనుకునే వాళ్లే కానీ పరాన్నజీవి సంగతి కానీ దోమల మూలంగా వ్యాప్తి చెందుతుందని కానీ కనుక్కోలేదు. అలా 200 సంవత్సరాలు గడిచిపోయాయి. 19వ శతాబ్దం మధ్యలోకి వచ్చేసరికల్లా Luis Pasteur, Robert Koch లాంటి గొప్ప వాళ్ళ పరిశోధనల మూలంగా Microbiology సబ్జెక్టు పాపులర్ అవడంతో పాటు సూక్ష్మజీవుల మూలంగా జబ్బులు వస్తాయని అప్పటి శాస్త్రవేత్తలందరికీ ఒక అవగాహన వచ్చింది. వీళ్ళిచ్చిన ఇన్స్పిరేషన్తో చాలామంది సైంటిస్టులు జబ్బులకి కారణమయ్యే Bacteria ల గురించి వెతకడం మొదలుపెట్టారు. దానిలో భాగంగానే 1870లలో అల్జీరియాలో ఉన్న లూయి లావరిన్ అనే ఒక ఫ్రెంచ్ ఆర్మీ డాక్టరు మలేరియా పేషెంట్ల మీద ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. తన దగ్గరకు వచ్చిన 200 మంది మలేరియా రోగుల నుంచి రక్తం సేకరించి మైక్రోస్కోప్లో పెట్టి చూశాడు. అందులో 140 మంది రక్తంలో అర్ధచంద్రాకారంలో ఏవో వింత కణాలు కనపడ్డాయి. ఆరోగ్యవంతుల శరీరంలోనేమో, అంటే ఆ జబ్బు లేని వాళ్ళ బాడీలో మాత్రం అవి లేవు. ఇంకాస్త పరిశోధనలు చేసి అసలు మలేరియా వస్తుంది అందరూ అనుకునేటట్టు Bacteria మూలంగా కాదు, ఒక రకమైన ప్రోటోజోవా మూలంగా అని ఆయన కనిపెట్టాడు. ఆ ప్రోటోజోవాకి ఒసిల్లారియా మలారియా అనే ఒక పేరు కూడా పెట్టాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయన బాగా పాపులర్ అయిన సైంటిస్టు కాదు, అలాగే అప్పటి వరకు ప్రపంచంలో ప్రోటోజోవాల మూలంగా జబ్బులు వస్తాయని ఎవరికీ తెలియదు. కాబట్టి ఈయన చెప్పిన దాన్ని ఎవరూ మొదట్లో ఒప్పుకోలేదు.
కానీ పట్టు వదలని విక్రమార్కుడిలాగా యూరోప్లో ఉన్న గొప్ప గొప్ప సైంటిస్టుని కన్విన్స్ చేసే పని మొదలుపెట్టాడు. అలా 5-6 ఏళ్ళు ప్రయత్నాలు చేసి చివరికి 1884లో Luis Pasteur, Robert కోకులను కూడా కన్విన్స్ చేసేసరికి అంత గొప్ప శాస్త్రవేత్తలే ఒప్పుకోవడంతో అందరూ ఈ విషయాన్ని ఆమోదించడం మొదలుపెట్టారు. ఇక్కడ ఒక అంకం ముగిసింది. మలేరియా అనేది ఒక పరాన్నజీవి ద్వారా వస్తుంది, చెడ్డగాలి ద్వారా కాదు అని సైంటిఫిక్గా నిరూపితమైంది. మరి ఆ పరాన్నజీవి ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి ఎలా పాకుతుంది? ఈ ప్రశ్న మాత్రం ఇంకా ఎవరికి తెలియదు. ఇక్కడే పిక్చర్లోకి ప్యాట్రిక్ మ్యాన్సన్ అనే ఇంకో సైంటిస్ట్ వస్తాడు. ఈయన హాంకాంగ్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేసే సమయంలో పైలేరియా అంటే బోధకాలు అనేది దోమల ద్వారా ఒకళ్ళ నుంచి మరొకరికి పాకుతుంది అని కనిపెట్టాడు. 23 ఏళ్ళు ప్రపంచంలో వివిధ దేశాల్లో పనిచేసి చివరికి తన సొంత దేశమైన ఇంగ్లాండ్ చేరుకొని అక్కడ ఈయన మళ్ళా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. దోమల ద్వారా బోధకాలు ఒకళ్ళ నుంచి మరొకరికి సోకుతుంది కదా, అలాగే మలేరియా కూడా సోకుతుందేమోనని ఆయన ఊహించి మెడికల్ జర్నల్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ చేశాడు. కాకపోతే ఆ టైంలో ఆయన ప్రయోగాలు చేయడానికి ఇంగ్లాండ్లో పేషెంట్లు దొరకలేదు. అందుకని ఇండియాలో లేకపోతే మలేరియా పేషెంట్లు దోమలు ఎక్కువ ఉండే దేశాల్లో పనిచేసే డాక్టర్లు దీని మీద పరిశోధన చేయండి అని వాళ్ళని ఎంకరేజ్ చేశాడు. సరిగ్గా అదే సమయంలో ఇండియాలో ఉద్యోగం చేస్తా సెలవుల మీద తన సొంత దేశమైన ఇంగ్లాండ్కి వెళ్ళిన రోనాల్డ్ రాస్ అనే ఆయన మ్యాన్సన్ రాసిన ఆర్టికల్ని చూశాడు. ఏప్రిల్ 1894లో రాస్ వెళ్ళి మ్యాన్సన్ని కలిసి అసలు రీసెర్చ్ ఎలా చేయాలి, ఎలాంటి పద్ధతులు వాడాలి, ఈ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకున్నాడు. నెక్స్ట్ ఇయర్ సెలవులు అవగానే రాస్ ఇండియాకి తిరిగి వచ్చాడు. ఇప్పుడు మీ కుతూహలానికి మా సవాల్ ఏంటంటే, ఆయన ఇండియాలో ఎక్కడికి వచ్చాడు? 3 సెకండ్లు టైం ఇస్తున్నా, గెస్ చేయండి. మీరు సికింద్రాబాద్ అని చెప్పుంటే మీ కుతూహలానికి మా సలాం. ఆయన షిప్ దిగి దిగగానే ఆ లగేజ్ని కస్టమ్స్ వాళ్ళు క్లియర్ చేయకముందే ఆసుపత్రికి పరిగెత్తాడంటే మలేరియా రోగుల కోసం. అలా సికింద్రాబాద్లో ఉన్న హాస్పిటల్లో పరిశోధన మొదలుపెట్టి 1895 మే నెలలో ఒక దోమ పొట్టని కోసి మలేరియా పరాన్నజీవిని అబ్జర్వ్ చేశాడు. ఆ తర్వాత 2 ఏళ్ల పాటు ఇండియాలో వివిధ ప్రదేశాలకు తిరుగుతూ 1897 ఆగస్ట్ నెలలో దోమల ద్వారా మలేరియా వస్తుందని ఖచ్చితంగా నిరూపించి మెడికల్ జర్నల్లో పబ్లిష్ చేశాడు. అందుకని 1902లో నోబెల్ ప్రైజ్ కూడా ఇచ్చారు ఆయనకి. ఆ విధంగా మలేరియా పరాన్నజీవి, అది ఒకళ్ళ నుంచి ఇంకొకరికి మోసుకుపోయే ఏజెంట్లైన దోమలు, ఈ రెండు బయటపడటంతో మలేరియా కంట్రోల్ చేయడం చాలా ఈజీ అయింది. చూసారా సైన్స్ ఎంత విచిత్రంగా డెవలప్ అవుతుందో. 2300 సంవత్సరాల క్రితం మలేరియాని విడదీయటం, అమెరికా ఖండానికి వెళ్ళిన మిషనరీలు యూరప్కి ఒక చెట్టు బెరడు తీసుకొచ్చి మలేరియాకి వాడటం, ఫ్రాన్స్లో ఉన్న లూయి పాశ్చర్ని చూసి ఎక్కడో అల్జీరియాలో ఉన్న డాక్టర్ ఇన్స్పైర్ అయ్యి జబ్బుకి కారణమైన Protozoan ని కనిపెట్టడం, హాంకాంగ్లో పనిచేసి ఇంగ్లాండ్లో సెటిల్ అయిన ఒక డాక్టర్ అది దోమల ద్వారా సోకుతుందని ఊహించటం, అదే సమయంలో సెలవుల మీద ఇండియా నుంచి వెళ్ళిన ఇంకో డాక్టర్ ఆయన రాసిన ఆర్టికల్ చదివి ఆయన్ని కలవడం, ఆయన దగ్గర పద్ధతులు నేర్చుకొని ఇండియాకి తిరిగి వచ్చి పరిశోధనలు చేసి దాన్ని కన్ఫర్మ్ చేయటం. ఎన్ని ట్విస్టులు ఉన్నాయి కదా ఈ కథలో కూడా. ఈ చిక్కుముళ్ళన్నీ విడిపోవడంతో మలేరియాకి మందు కనిపెట్టడం, దాన్ని కంట్రోల్ చేయడం సాధ్యమైంది. క్లోరోక్విన్ అనే ఒక యాంటీ మలేరియల్ డ్రగ్గుతో సూక్ష్మజీవిని కంట్రోల్ చేస్తే డీడీటీని దోమలు తెరలో పెట్టుకొని మనం దోమల్ని అదుపులో పెడుతున్నాం. ఇది ఇప్పుడు దాకా జరుగుతున్న వ్యవహారం. 20వ శతాబ్దం మధ్యలో జెనెటిక్స్ డెవలప్ అవడంతో దీని నివారణలో ఇంకో ముందడుగు పడింది. ఇదంతా కాదు, కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలని సైంటిస్టులు కొత్త కొత్త పద్ధతుల్లో మలేరియాకి మందులు కనిపెట్టడం మొదలుపెట్టారు. మన లూయి లావరిన్ కనిపెట్టిన పరాన్నజీవిని తీసుకొని దాని జీన్స్లో, జెనెటిక్స్లో మార్పులు చేర్పులు చేసి దోమల్లోకి ఎక్కించారు. ఆ దోమల్ని తీసుకెళ్ళి కొంతమందితో కుట్టించి 3 వారాలాగి వాళ్ళకి రక్త పరీక్ష చేస్తే వాళ్ళందరిలోనూ మలేరియా యాంటీబాడీస్ ఉన్నాయి. అంటే వాళ్ళ శరీరం జబ్బును పోరాడే పని మొదలుపెట్టింది. వాళ్ళని నెక్స్ట్ టైము అసలైన మలేరియా ఉన్న దోమలతో కుట్టిస్తే ఒక బ్యాచ్లో ఉన్న 10 మందిలో కేవలం ఒక్కళ్ళకి మాత్రమే మలేరియా వచ్చింది. మిగిలిన 9 మందికి ఈ జబ్బు రాలేదు. అంటే ఏ దోమ ద్వారా అయితే మలేరియా పాకుతుందో అదే దోమల్ని వాడి మలేరియాకి విరుగుడుని కూడా పాకించవచ్చని నిరూపితమైంది. ఇదంతా చూసిన తర్వాత మాకేమనిపిస్తుందంటే ఒక 10 ఏళ్ళు ఆగితే జనాలందరూ దోమలతో కుట్టించుకోవడానికి హాస్పిటల్కి లైన్లు కడతారేమో అని. ఒప్పుకుంటారా లేదా? అది ముళ్ళుని ముళ్ళుతోనూ దోమ కాటుని ఇంకో దోమ కాటుతోనూ తీసే కథ. మీకు నచ్చిందని ఆశిస్తూ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.